దీర్ఘ సుమంగళీభవ marriage బ్యూరో 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి.
ఈ అమ్మాయి పేరు లక్ష్మి. Date of birth 1995, first match, Kamma caste, AP state, గుంటూరులో ఉంటారు. ఎడ్యుకేషన్ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. 13 ల్యాక్స్. ఈ అమ్మాయి పేరు మనోజ్ఞ. Date of birth 1996, first match, Kamma caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. ఎడ్యుకేషన్. ఈ అమ్మాయి పేరు స్వాతి. Date of birth 1994, first match, Mudiraj caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. ఆస్ట్రేలియాలో ఎంఎస్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఇండియాలోనే జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయి పేరు నవ్య. Date of birth 1999, first match, Gouds caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ ఎంబీఏ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయి పేరు శ్రీవాణి. Date of birth 98, first match, Aryavysya caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. బీటెక్ ఇంటీరియర్ డిజైనర్ కంప్లీట్ అయింది. ఇంటీరియర్ డిజైనర్గా జాబ్ చేస్తుంది. 9 ల్యాక్స్ per annum.